దొండకాయ ఉల్లికారం. దొండకాయలంటే ఇష్టం లేని వారు కూడా ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, దొండకాయ కూరకే పెద్ద ఫ్యాన్ అయిపోతారు. ఇది తప్పక ట్రై చేయాల్సిన రెసిపీ. దీనికోసం నేనైతే ఒక హాఫ్ కేజీ దొండకాయలు తీసుకొని వాష్ చేసుకొని గుత్తి వంకాయ కట్ చేసినట్టు ఇలా మధ్యలోకి కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లికారం కోసం పొయ్యి మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని మినపప్పు, జీలకర్ర, ధనియాలు, ఉల్లిపాయలు, చింతపండు, వెల్లుల్లి వేసుకొని వీటిని ఫ్రై చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ పోసుకొని జీలకర్ర, కరివేపాకు వేసుకొని ఇది ఫ్రై అయ్యాక కట్ చేసి పెట్టుకున్న దొండకాయలను వేసుకొని కాసేపు ఆయిల్లో మూత పెట్టి వీటిని మగ్గనివ్వాలి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఉల్లిపాయల్లో కొంచెం కారం, ఉప్పు, కొత్తిమీర వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దొండకాయలు కొంచెం మగ్గాయి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని కాసేపు ఫ్రై కానివ్వాలి. ఇప్పుడు ఉల్లికారం రెడీ అయిపోయిందండి. ఉల్లికారాన్ని మనం దొండకాయలలో వేసేసి కాసేపు ఫ్రై చేసి వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కదుపుతూ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దొండకాయ ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది.